శ్రద్ధ విరాట్ ఇద్దరు హోటల్కి బయలుదేరుతారు. కార్లో కూర్చొని శ్రద్ధ చాలా సంతోషంగా బయట చూస్తూ ఉంటుంది. తనకి ఈరోజు లండన్ తిరగడానికి అవకాశం దొరికింది. శ్రద్ధ సంతోషంగా తన చేతులు అటు ఇటు అంటూ ఉంటుంది. అప్పుడే శ్రద్ధ తన చేయి విరాట్ చేతి మీద పెడుతుంది. శ్రద్ధ ఒక్కసారిగా గాబరా పడుతూ తన చేతిని వెనక్కి తీసుకుని బయటకి చూస్తూ ఉంటుంది. విరాట్ అది చూసి నవ్వుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు హోటల్కి చేరుకుంటారు. శ్రద్ధకి చాలా అలసటగా అనిపిస్తుంది. అందుకే తను ఫ్రెష్ అయి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలని అనుకుంటుంది. ఎందుకుంటే తను సాయంత్రం లండన్ తిరగడానికి వెళ్ళాలి అనుకుంటూ శ్రద్ధ తన బట్టలు తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళుతుంది. విరాట్ వచ్చి బెడ్ మీద పనుకుంటాడు. విరాట్ బెడ్ మీద కళ్ళు మూసుకుని పనుకుంటాడు. శ్రద్ధ ఫ్రెష్ అయి వచ్చి విరాట్ని చూస్తూ సోఫాలో కూర్చుని ఉంది. తను విరాట్ని చూస్తూ తన మనసులో అనుకుంటుంది, నిజంగానే ఈ పొగరుబోతు నన్ను ప్రేమిస్తున్నాడా? ఒకవేళ ఇతను నన్ను ప్రేమిస్తే మంచిదే కదా అంటూ ఏదో తనలో తను అనుకుంటూ సోఫాలో కూర్చునే నిద్రపోతుంది. సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. విరాట్ నిద్ర లేస్తాడు. తను లేచి చూస్తే సాయంత్రం అయింది. తను ఎదురుగా చూస్తే తన ఎదురు శ్రద్ధ సోఫాలో పనుకుని ఉంది. విరాట్ లేచి శ్రద్ధ దగ్గరకి వెళతాడు. తను అక్కడే టేబుల్ మీద కూర్చుని శ్రద్ధ అమాయకపు ముఖం చూస్తే దాని మీద శ్రద్ధ స్మైల్ కనిపిస్తుంది. శ్రద్ధ ముఖం తన హెయిర్తో కప్పేసి ఉంది. విరాట్ శ్రద్ధ ముఖం మీద ఉన్న తన హెయిర్ని తీసి శ్రద్ధ ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. శ్రద్ధ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే విరాట్ తనకి ఇంత దగ్గరగా ఉండటం చూసి తను భయంగా గాబరా పడుతూ లేచి కూర్చుంటుంది. శ్రద్ధ అంటుంది, మిస్టర్ సింఘానియా, మీరు నాకు ఇంత దగ్గరగా ఏం చేస్తున్నారు? మీరు నన్ను ఎందుకు కిస్ చేశారు? దూరంగా వెళ్ళండి, మీరు నాకు ఎందుకు ఇంత దగ్గరగా ఉన్నారు అని అంటుంది. విరాట్ కూడా లేచి నిలబడి తడబడుతూ అంటాడు, అది నేను నీ ముఖం మీద హెయిర్ ని తీస్తున్నాను అని అంటాడు. శ్రద్ధ అంటుంది, సరే మీకు గుర్తుంది కదా, మీరు నాకు మాట ఇచ్చారు, మీరు నన్ను లండన్ ఫేమస్ బీచ్ కి తీసుకు వెళతాను అని, ఇంకా లండన్ చూపిస్తాను అని. ఇప్పటికే చాలా లేట్ అయింది, సాయంత్రం ఆరు గంటలు అవుతుంది, నేను త్వరగా రెడీ అయ్యి వస్తాను అని అంటుంది. విరాట్.
అంటాడు. సరే నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అయ్యరా, తర్వాత మనం వెళ్దాం అని అంటాడు. శ్రద్ధ అక్కడ నుండి వెళుతుంది. శ్రద్ధ రెడీ అయి బయటకి వస్తుంది. శ్రద్ధ అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. శ్రద్ధ ఈరోజు ఒక red colour half sleeves gown వేసుకుంది. దానిలో తను చాలా అందంగా ఉంది. శ్రద్ధ రెడీ అయి తన హీల్స్ వేసుకుని అటు ఇటు విరాట్ కోసం చూస్తే తనకి విరాట్ ఎక్కడా కనిపించడు. అప్పుడే తను బాల్కనీ వైపు చూస్తే విరాట్ అక్కడ నిలబడి సిగరెట్ తాగుతూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ దగ్గరకి వెళ్ళి మిస్టర్ సింఘానియా నేను రెడీ వెళ్ దామా అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి తనని చూస్తూనే ఉండిపోతాడు. తను శ్రద్ధలో మునిగిపోతాడు. అప్పుడే శ్రద్ధ విరాట్ చేయి పట్టుకుని గట్టిగా కదిలిస్తూ అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఎక్కడ మునిగిపోయారు, టైం అవుతుంది, పదండి వెళదాం అని అంటుంది. విరాట్ కూడా తన సెన్స్లోకి వచ్చి సరే అని ఇద్దరు హోటల్ నుండి బయటకు వెళుతూ ఉంటారు. అప్పుడే ఎదురుగా ఒక అందమైన అమ్మాయి తన ఫోన్ చూసుకుంటూ వస్తూ ఉంటుంది. తన దృష్టి ఫోన్లోనే ఉంటుంది. తను విరాట్కి తగిలి కింద పడిపోబోతోంది. అప్పుడు విరాట్ ఆ అమ్మాయిని పట్టుకుంటాడు. ఆ అమ్మాయి కింద పడిపోయిందేమో అని భయంగా తన కళ్ళు మూసుకుంటుంది. విరాట్ రెండు చేతులు తన నడుము మీద ఉన్నాయి. తను ఆ అమ్మాయిని సరిగా నిలబడతాడు. ఆ అమ్మాయి కళ్ళు తెరిచి చూస్తుంది. ఇద్దరు ఒకరి కళ్లలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న శ్రద్ధ కోపంతో మండిపోతోంది. విరాట్ ఆ అమ్మాయిని తన చేతుల్లో పట్టుకోవడం శ్రద్ధ భరించలేకపోతుంది. విరాట్తో ఆ అమ్మాయిని చూసి శ్రద్ధకి చాలా జలసిగా ఉంది. తను కోపంగా విరాట్ వైపు చూస్తూ ఉంటుంది. కొద్దిసేపు వాళ్ళని చూసి ఇంక శ్రద్ధ కోపం తన కంట్రోల్లో లేదు. తను విరాట్ భుజం మీద గట్టిగా కొట్టి విరాట్ వైపు కోపంగా చూస్తూ అంటుంది, మిస్టర్ సింఘానియా నాకు తెలుసు ఆ అమ్మాయి చాలా స్మార్ట్ అని, తన అందం చూసి మీరు పిచ్చివారు అయ్యారు అని, కానీ ఇలా పరాయి అమ్మాయిలని చూడటం చాలా తప్పు విషయం, టైం అవుతుంది, ఇంక పదండి మనం వెళ్ళాలి అని అంటుంది. శ్రద్ధ మాటలు విని విరాట్ ఆ అమ్మాయిని తన నుండి దూరం చేసి తన బట్టలు సరి చేసుకుంటాడు. విరాట్కి కూడా అర్థం అయ్యింది శ్రద్ధ తనని ప్రేమిస్తుంది అని, అందుకే తనకి జలసి గా ఉందని. ఆ అమ్మాయి దృష్టి కింద పడి ఉన్న తన ఫోన్ మీద పడగానే తను పెద్దగా అరుస్తుంది. తన అరుపు విని విరాట్ భయపడి శ్రద్ధ వెనకాల దాక్కుంటాడు. శ్రద్ధ ఆ అమ్మాయితో అంటుంది, ఏ అమ్మాయి ఎందుకు అలా పెద్దగా పిచ్చి పట్టినట్లు అరుస్తున్నావని అంటుంది. ఆ అమ్మాయి శ్రద్ధ వైపు కోపంగా చూస్తూ అంటుంది, నా ఫోన్ పగిలిపోయింది. శ్రద్ధ ఆ అమ్మాయి ముందుకు రెండు అడుగులు వేసి అంటుంది, అయితే ఏమైంది, సైలెంట్గా నీ ఫోన్ తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళు, ఇలా పిచ్చి దానిలా అరవాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. ఆ అమ్మాయికి కూడా శ్రద్ధ మీద కోపం వచ్చి తను శ్రద్ధతో గొడవపడుతూ ఉంటుంది. విరాట్ వాళ్ళ ఇద్దరిని చూస్తూ వాళ్ళ గొడవ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ మాటలు కూడా పట్టించుకోదు. ఇంక విరాట్ వాళ్ళు ఇద్దరూ ఎక్కడ కొట్టుకుంటారో అని శ్రద్ధ దగ్గరకి వెళ్ళి తనతో అంటాడు, శ్రద్ధ నువ్వు ఏం చేస్తున్నావ్, అందరూ మనల్నే చూస్తున్నారు, నాకు చాలా అవమానంగా ఉంది, పదా మనం వెళ్దామని శ్రద్ధ చేయి పట్టుకుని తనని తీసుకువెళుతూ ఉంటాడు. శ్రద్ధ ఆ అమ్మాయి నీ దెయ్యం అని అంటూ విరాట్ చేయి విదిలించి అంటుంది, ఇదంతా మీ వల్లే మీ వల్లే తను నన్ను అలా మాట్లాడుతుంది, మీరు ఆ అమ్మాయిని కాపాడాల్సిన అంత అవసరం ఏముంది, ఎవరు చెప్పారు మీకు దేవుడిలా మారమని అని అంటుంది. విరాట్కి అర్థం అవుతుంది శ్రద్ధకి ఆ అమ్మాయి వల్ల జెలసీ గా ఉంది అని తను శ్రద్ధని ఇంకా పరేషాన్ చేయడానికి అంటాడు, మిస్ శ్రద్ధ నేను ఏం చేయను, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంది, తనని నేను నేల మీద ఎలా పడిపోనిస్తాను, తన సన్నటి నడుము నా చేతుల్లో ఉన్నప్పుడు ఆ క్షణాలు ఎంత మంచిగా ఉన్నాయి నాకు అనిపిస్తుంది, అమ్మాయిని నా గుండెలకి హత్తుకోవాలి అని, కానీ నువ్వు మధ్యలో వచ్చి తనని నా నుండి దూరం చేశావ్, నాకు నీ మీద చాలా కోపం వచ్చింది. శ్రద్ధ విరాట్ మాటలు విని ఆశ్చర్యపోతుంది. తను విరాట్ వైపు కోపంగా చూస్తూ అంటుంది, అయితే వెళ్ళండి మీరు ఆ అమ్మాయి దగ్గరకి, తను మీకు రెండు చెంపదెబ్బ బలు తగిలించి పంపిస్తే అప్పుడు మీకు అర్థం అవుతుంది, మీరు వెళ్ళండి తన దగ్గరకి, నేను వెళుతున్నాను, నాకు మీతో ఎక్కడికి రావాలి అని లేదు అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. విరాట్ శ్రద్ధ చేయి పట్టుకుని, అరే శ్రద్ధ ఆగు, నేను జోక్ చేస్తున్నాను, సోరీ సోరీ పదా మనం వెళ్దామని విరాట్ శ్రద్ధని తీసుకొని ఒక బీచ్కి తీసుకు వస్తాడు. శ్రద్ధ ఆ బీచ్ ని చూసి చాలా సంతోషంగా ఉంది. అక్కడ చాలా మంది కపుల్స్ కూడా ఉన్నారు. అక్కడ చల్లటి గాలి బీచ్ అల్లతో చూడటానికి ఆ ప్రదేశం చాలా అందంగా ఉంది. విరాట్ కూడా శ్రద్ధ సంతోషంగా ఉండటం చూసి చాలా సంతోషిస్తాడు. శ్రద్ధ సంతోషంగా బీచ్ ని చూస్తూ ఉంటుంది. విరాట్ చాలా రొమాంటిక్ గా శ్రద్ధని తన వైపు తిప్పి తనతో అంటాడు, శ్రద్ధ ఈ బీచ్ చాలా బాగుంది కదా, నా మనసుకు అనిపిస్తుంది ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలని అని అంటాడు. శ్రద్ధ కూడా అన్నీ మరచిపోయి విరాట్ భుజం మీద తన తల పెట్టి అంటుంది, అవును మిస్టర్ సింఘానియా, నేను ఇంత అందమైన ప్లేస్ ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. విరాట్ చాలాసార్లు అనుకుంటాడు తను శ్రద్ధకి ప్రపోజ్ చేయాలి అని, కానీ తను ఇంతకు ముందే శ్రద్ధకి ప్రపోజ్ చేశాడు. తను ఇంతవరకు ఏం జవాబు ఇవ్వలేదు. అందుకే విరాట్ ఏం మాట్లాడకుండా శ్రద్ధతో డిన్నర్ చేసి తరువాత వాళ్ళు హోటల్కి తిరిగి వస్తారు. వాళ్ళు చాలా అలసిపోవడం వల్ల రాగానే బట్టలు కూడా చేంజ్ చేసుకోకుండా బెడ్ మీద వాలిపోతారు. శ్రద్ధ తన హీల్స్ మాత్రమే తీసింది. తను బెడ్ మీద పనుకుని అలానే నిద్రపోతుంది. విరాట్ సోఫాలో పనుకుని శ్రద్ధ వైపు చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత విరాట్ కూడా నిద్రపోతాడు. ఒక్కసారిగా విరాట్ తన కళ్ళు తెరిచి బెడ్ మీద పనుకుని ఉన్న శ్రద్ధ వైపు చూస్తూ సోఫాలో నుండి లేచి శ్రద్ధ దగ్గరకి వచ్చి తనని చూస్తూ ఉంటాడు. శ్రద్ధ నిద్రపోతూ చాలా అందంగా ఉంది. విరాట్ తన మనసులో అంటాడు, తను నువ్వేనా? తను నువ్వే అయితే నువ్వు నాకు ఇంత దగ్గరగా ఎందుకు వస్తున్నావు? నువ్వు నన్ను నీ ప్రేమ మాయలో పడేసి నన్ను మోసం చేసి నన్ను వదిలేసి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావా అని అంటాడు. విరాట్ ఇప్పుడు సరదాలో రాశిని ఊహించుకున్నాడు. విరాట్ అంటాడు, లేదు, నేను నిన్ను అలా చేయనివ్వను, నువ్వు నా నుండి దూరంగా వెళ్ళలేవు, నేను నిన్ను నా నుండి దూరం అవ్వనివ్వను అని తను శ్రద్ధని తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. శ్రద్ధ ఎంత గాఢ నిద్రలో ఉంది అంటే తనకి తను ఇప్పుడు ఒకరి ఒడిలో ఉంది అని కూడా తెలీదు. అప్పుడే విరాట్కి తనని ఎవరో పిలిచినట్లు, ఎవరో తనని చూస్తున్నట్లు అనిపిస్తుంది. తను శ్రద్ధని అక్కడే పనుకోబెట్టి తను లోపల అంతా చూసి బయట కూడా చూస్తాడు. కానీ బయట వాచ్ మెన్ తప్ప ఎవరూ లేరు. విరాట్ రూంలోకి వచ్చి చూస్తే శ్రద్ధ పక్కకి తిరిగ మళ్లీ పనుకుంది. తన గౌన్ తన కాళ్లపైకి వెళ్ళింది. దాని వల్ల శ్రద్ధ తెల్లటి కాళ్ళు కనిపిస్తున్నాయి. విరాట్ శ్రద్ధ వైపు చూస్తూ తనలో తాను అనుకుంటాడు, కంట్రోల్ విరాట్ కంట్రోల్, నువ్వు శ్రద్ధతో అలా ఎలా చేస్తావ్ అని శ్రద్ధ మీద.
నుండి తన దృష్టి మళ్లించి తనని తాను కంట్రోల్ చేసుకుని వచ్చి శ్రద్ధ మీద బ్లాంకెట్ కప్పుతాడు. తర్వాత తను శ్రద్ధ దగ్గరే కూర్చొని తనని చూస్తూ ఉంటాడు. విరాట్ శ్రద్ధతో అంటాడు, నా ప్రేమ నీకు ఎందుకు అర్థం కావడం లేదు అని శ్రద్ధ ముఖం మీద తన వేలు పెట్టి తన ముఖం మీద తిప్పుతూ ఉంటాడు. శ్రద్ధ నిద్రలో అంటుంది, బాబు అలా చేయకు అని. విరాట్ శ్రద్ధ నోటి నుండి బాబు అని విని తను తనని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. శ్రద్ధ తన ఇంటి దగ్గర ఉండే ఒక నాలుగు సంవత్సరాల అబ్బాయిని బాబు అని పిలుస్తుంది. తను తనతో ఆడుకుంటుంది. విరాట్ అనుకుంటాడు శ్రద్ధ తనని ప్రేమించడం లేదు అని, తను ఇంకా ఎవర్నో ప్రేమిస్తుంది అని. తను కోపంగా శ్రద్ధ పైకి వచ్చి తనని రూడ్గా కిస్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధకి ఊపిరి ఆడకపోయేసరికి తను తన కళ్ళు తెరిచి చూస్తే తన ఎదురుగా విరాట్ని చూసి తను ఆశ్చర్యపోతుంది. తను మళ్లీ తన కళ్ళు మూసుకొని తనలో తాను అనుకుంటుంది, ఈ పొగరు బోతు నా కల్లో వచ్చి కూడా నన్ను విసిగిస్తున్నాడు అని. తను తన కళ్ళు తెరిచి చూస్తే మళ్లీ విరాట్ తన కళ్ల ముందు తనని కిస్ చేస్తూ ఉండటం చూసి శ్రద్ధ విరాట్ని కొడుతూ ఉంటుంది. విరాట్ కొద్ది సేపటి తర్వాత శ్రద్ధ ధాని వదిలేస్తాడు. శ్రద్ధ విరాట్ని కోపంగా చూస్తూ తను గట్టిగా శ్వాస తీసుకుంటూ అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఏం చేస్తున్నారు? మీకు సిగ్గుగా లేదా ఇలా ఒక అమ్మాయితో బిహేవ్ చేయడానికి అని విరాట్ని కోపంగా చూస్తూ అంటుంది. విరాట్ శ్రద్ధ మాటలు ఇగ్నోర్ చేస్తూ, బాబు ఎవరు? నీ నీటి నుండి ఇంకొక అబ్బాయి పేరు ఎలా వచ్చింది? నీకు ఎంత ధైర్యం ఇలా చేయడానికి? నేను నీకు ముందే చెప్పాను కదా నువ్వు కేవలం నా దానివి అని. బాబు ఎవరు చెప్పు అని అంటాడు. శ్రద్ధ విరాట్తో కోపంగా అంటుంది, మిస్టర్ సింగానియా బాబు ఎవరు అయినా దానితో మీకు ఏం సంబంధం? మీరు ఇక్కడ నుండి వెళ్ళండి. నేను ఎవర్ని అయినా ఎలా అయినా పలుస్తాను, మీకు ఏంటి సంబంధం? అయినా మీకు ఇది కూడా తెలీదా? ఒక అమ్మాయి పర్మిషన్ లేకుండా తన బెడ్ మీదకి రాకూడదు అని అంటుంది. విరాట్ కోపంగా శ్రద్ధ ముఖాన్ని పట్టుకుని, నేను ఏం అడిగానో దానికి మాత్రమే సమాధానం చెప్పు, పనికి మాలిన మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు అని అంటాడు. విరాట్ అలా పట్టుకునే సరికి శ్రద్ధకి చాలా నొప్పిగా అనిపిస్తుంది. తన కళ్లలో నుండి నీరు తిరుగుతాయి. శ్రద్ధ ఏడుస్తూ చిన్నగా అంటుంది, మిస్టర్ సింఘానియా ప్లీజ్ వదలండి, నొప్పిగా ఉంది అని అంటుంది. విరాట్ ఎంత కోపంగా ఉన్నాడు. అంటే శ్రద్ధ కన్నీళ్లతో తనకి ఏం అనిపించడం లేదు. విరాట్ శ్రద్ధతో అంటాడు, నీ కన్నీళ్లతో నాకు ఏం సంబంధం లేదు, నేను ఏం అడిగానో దానికి సమాధానం చెప్పు అని అంటాడు. శ్రద్ధ నొప్పితో పెద్దగా ఏడుస్తుంది. విరాట్ శ్రద్ధ ముఖాన్ని వదిలేసి తనని తన గుండెలకి హత్తుకుని సరే సరే ఏడవకు ప్లీజ్ ఏడవకు అని తనని శాంతపరుస్తూ తన మనసులో అనుకుంటాడు, ఆ బాబు ఎవరో నేను తెలుసుకుంటాను అని తన ముఖం మీద ఒక డెవిల్ స్మైల్ వస్తుంది. శ్రద్ధ విరాట్ గుండెలకి హత్తుకుని ఏడుస్తూ అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఎప్పుడూ ఇలానే నన్ను హార్ట్ చేస్తారు అని అంటుంది. విరాట్ అవునా, అయితే నేను నిన్ను కిస్ చేశాను కదా, అప్పుడు నీకు ఏం పెయిన్ అనిపించలేదు కదా అని అంటాడు. శ్రద్ధ అంటుంది, లేదు మీరు నన్ను కిస్ చేస్తూ కూడా హర్ట్ చేస్తారు, మీరు నన్ను కిస్ చేస్తూ బైట్ చేస్తారు అని అంటుంది. శ్రద్ధ మాటలు విని విరాట్ ముఖం మీద స్మైల్ వస్తుంది. తను శ్రద్ధని శాంతపరుస్తూ అంటాడు, సరే ఇంకా అలా చేయనులే, నేను నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టను, నువ్వు ఇంకా ఏడవడం ఆపు అని అంటాడు. శ్రద్ధ విరాట్ వైపు చూసి కోపంగా అంటుంది, నేను మిమ్మల్ని ఇంకా ఎప్పుడూ నన్ను కిస్ చేయనివ్వను, ఇది నా హస్బెండ్ హక్కు, అందుకే నేను ఇప్పటి వరకు సింగిల్గా ఉన్నాను, నేను ఇంతవరకు ఎవర్నీ ప్రేమించలేదు, నేను ఇక్కడికి మిమ్మల్ని కిస్ చేయడానికి రాలేదు అని విరాట్ వైపు కోపంగా చూస్తుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి అవునా, అది సమయమే చెప్తుంది, నువ్వు నన్ను కిస్ చేస్తావో లేదో, సరే ఇప్పుడు ఇవన్నీ వదిలే పనుకో అని శ్రద్ధ పక్కనే బెడ్ మీద పనుకుంటాడు. శ్రద్ధ విరాట్ వైపు చూసి మీరు ఇక్కడ ఎందుకు పనుకున్నారు, మీరు వెళ్ళి సోఫాలో పనుకోండి అని అంటుంది. విరాట్ తన కళ్ళు మూసుకుని లేదు నేను ఇక్కడే పనుకుంటాను అని అంటాడు. శ్రద్ధ అంటుంది, అయితే మీరు పనుకోండి, నేను ఇక్కడ నుండి వెళుతున్నాను అని లేవబోతుంది. విరాట్ శ్రద్ధ చేయి పట్టుకుని తనని తన వైపు లాగుతాడు. దానివల్ల శ్రద్ధ వెళ్ళి విరాట్ పైన పడుతుంది. విరాట్ శ్రద్ధని గట్టిగా పనుకుని ఇప్పుడు సైలెంట్గా పనుకో అని శ్రద్ధ విరాట్ నుండి తనని తను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, ఇప్పుడు నువ్వు సైలెంట్గా పనుకోకపోతే నేను నిన్ను మళ్ళీ కిస్ చేస్తాను అని అంటాడు.
శ్రద్ధ షాక్ అయి విరాట్ ని కోపంగా చూస్తూ అంటుంది, మిస్టర్ సింఘానియా కనీసం నన్ను బెడ్ మీద అయినా పనుకొనివ్వండి, నేను ఇలా మీ పైన ఎలా పనుకుంటాను అని అంటుంది. విరాట్ అంటాడు, నువ్వు ఇలానే పనుకో అని. తను తన కళ్ళు మూసుకుని పనుకుంటాడు. శ్రద్ధ కూడా చేసేది ఏం లేక అలానే పనుకుంటుంది. విరాట్కి శ్రద్ధ శ్వాస తన గుండెల మీద అర్థం అవుతుంది. తను తన కళ్ళు తెరిచి శ్రద్ధని తన గుండెలకి హత్తుకుని అంటాడు, నేను నిన్ను నా నుండి దూరంగా వెళ్ళనివ్వను, నేను నిన్ను ఇంకొకరి సొంతం కానివ్వను, ఎందుకంటే నువ్వు నా దానివి అంటూ విరాట్ కళ్లలో శ్రద్ధ మీద ప్రేమ మరియు పంతం కనిపిస్తుంది. విరాట్ కూడా శ్రద్ధని తన గుండెలకి హత్తుకుని పనుకుంటాడు. తరువాత రోజు శ్రద్ధ తన కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది. తనకి నిన్న రాత్రి జరిగినదంతా గుర్తుకు వచ్చి తను తన పక్కన చూస్తే విరాట్ అక్కడ లేదు. శ్రద్ధకి అనిపిస్తుంది, ఒకవేళ అదంతా కల ఏమో అని తను అంటుంది. అదంతా నా కల అయి ఉంటుంది, లేదంటే ఆ పొగరు బోతు నా బెడ్ మీదకి ఎందుకు వస్ తాడు, ఒకవేళ అది నిజమైతే బాగుండు అంటూ శ్రద్ధ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళుతుంది. విరాట్ రూంలోకి వస్తాడు. తనకి కూడా నిన్న జరిగినదంతా గుర్తుకు వచ్చి తన మనసుకు అశాంతిగా అనిపిస్తుంది. తను శ్రద్ధ కోసం వెయిట్ చేస్తున్నాడు. తను శ్రద్ధకి తన మనసులో మాట చెప్పాలి అనుకుంటున్నాడు. అప్పుడే శ్రద్ధ బాత్రూం నుండి బయటకు వస్తుంది. తన హెయిర్ నుండి నీళ్లు కారడం వల్ల ఫ్లోర్ తడిగా అయి శ్రద్ధ కాలు స్లిప్ అవుతుంది. విరాట్ వెంటనే శ్రద్ధని పట్టుకుంటాడు. విరాట్ శ్రద్ధ కళ్లలో చూస్తూ శ్రద్ధని తన వైపు లాగుతాడు. శ్రద్ధ కూడా విరాట్ తన మనసులో మాట చెప్పాలి అని కోరుకుంటుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, సరదా నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అని అంటాడు. శ్రద్ధ సరే అని నవ్వుతూ తన తల ఊపుతుంది. విరాట్ అంటాడు, శ్రద్ధ యార్ నన్ను పెళ్లి చేసుకో, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నీ నుండి దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేను అని అంటాడు. శ్రద్ధ విరాట్ ని చూస్తూ ఉంటుంది. తన మనసులో కూడా అశాంతిగా అనిపిస్తుంది. తనకి కూడా విరాట్కి దూరంగా ఉండటం మంచిగా అనిపించడం లేదు. కొద్ది సేపటి తర్వాత శ్రద్ధ కూడా తన మనసులో మాట విరాట్కి చెప్తుంది. Mister Singhania, I love you, I love you so much. నేను కూడా మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, కానీ మీ కోపం వల్ల నేను మీకు ఎప్పుడూ చెప్పలేదు. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకండి అని అంటుంది. విరాట్ శ్రద్ధాని తన గుండెలకి హత్తుకుంటాడు. ఇద్దరూ ఒకరి ప్రేమ గురించి ఒకరు చెప్పుకుంటూ విరాట్ తన మోకాళ్ల మీద నిలబడి శ్రద్ధ చేయి తన చేతిలోకి తీసుకొని తనకి ప్రపోజ్ చేసి తన చేతికి రింగ్ తొడిగి తన చేతిని కిస్ చేస్తాడు. శ్రద్ధకి అయితే నమ్మబుద్ధి కావడం లేదు. విరాట్ లాంటి పొగరుగా యాటిట్యూడ్గా ఉండే వ్యక్తి ఒకర్ని ప్రేమిస్తాడా అని. కానీ శ్రద్ధకి నమ్మవలసి వచ్చింది. ఇలానే ఇద్దరూ ఎప్పటికీ ఒక్కటి అవుతారు. శ్రద్ధ ప్రేమ విరాట్లో నిండిపోయి ఉన్న ద్వేషాన్ని తొలగించి తనకి ప్రేమని నేర్పించి తనని ప్రేమించేలా చేసేలా బలహీనం చేసింది. శ్రద్ధకి విరాట్ తోడు ప్రేమ దొరకడం వల్ల చాలా సంతోషంగా ఉంది. తను తన జీవితంలో ఎలాంటి లైఫ్ పార్టనర్ కావాలని కోరుకుందో శ్రద్ధకి విరాట్ రూపంలో అలాంటి లైఫ్ పార్టనర్ దొరికాడు. విరాట్ కూడా శ్రద్ధని ప్రేమించిన తర్వాత తనలో చాలా మార్పు వచ్చింది. విరాట్ ప్రేమ పంతం కేవలం శ్రద్ధ కోసమే, ఇంకెవరి కోసం కాదు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఇంతటితో ముగుస్తుంది. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ వినాలి అని ఉందో నాకు సజెస్ట్ చేయండి.